Hi, welcome to Saki family. అందరూ ఎలా ఉన్నారండి? ఈరోజు అయితే ఆనపకాయ పులుసుతో మీ ముందుకు వచ్చేసాను. మరి ఏమేమి కావాలో చూద్దామా? మరి రండి. నేనైతే ఆనపకాయ ముక్కలను కట్ చేసుకుని ఈ విధంగా రెడీ చేసి పెట్టుకున్నాను. చూసారా, మీ ఇష్టం అండి, ఏ సైజులో కట్ చేసుకున్నా పర్వాలేదు. ఇప్పుడైతే మిక్సీలో ఉల్లిపాయ, అల్లం, వెల్లుల్లి మిక్సీ చేసుకుని అందులోనే కొంచెం ఉప్పు, పసుపు, కారం, జీలకర్ర, కరివేపాకు, అంతేనండి. ఇవన్నీ కూడా రెడీ చేసి పక్కన పెట్టుకుంటే కర్రీ వండుకోవడం చాలా సింపుల్ అనమాట. అలాగే చింతపండు కూడా రసం తీసి పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడైతే గిన్నెలో ఆయిల్ పోసుకుని మనం ఆల్రెడీ రెడీ చేసి పెట్టుకున్న మసాలాని అందులో అయితే వేసుకోవాలండి. ఈ మసాలా ఏంటనేది మళ్ళీ చెప్తాను. ఉల్లిపాయ, అల్లం, వెల్లుల్లి మిక్సీ పెట్టేసి అందులోనే కొంచెం ఉప్పు, పసుపు, కారం, జీలకర్ర, కరివేపాకు అండి, అంతే. చాలా సింపుల్ అనమాట. ఈ విధంగా వేసుకుని పచ్చివాసన పోయేదాకా ఫ్రై చేసేసి మనం ఆల్రెడీ కట్ చేసి పెట్టుకున్న ఆనపకాయ ముక్కలు అయితే అందులో వేసేసుకుందాం. ఈ విధంగా వేసుకున్న తర్వాత ఒక ఐదు నిమిషాల పాటు మగ్గించాలి. అందులోనే కొంచెం ధనియాల పొడి, మసాలా పొడి కూడా వేసుకుని ఇంకొక నిమిషం పాటు మగ్గించుకుందాం. ఇదే విధంగా ఇదే గ్రేవీలో మనం బెండకాయ వేసుకోవచ్చు, దొండకాయ వేసుకోవచ్చు, చాలా రకాలుగా వండుకోవచ్చండి. అలాగే ఇప్పుడైతే చింతపండు పులుసు పోసేసుకుందాం. అలాగే ఒక గ్లాస్ వాటర్ పోసుకుని బాగా మిక్స్ చేసుకుని చాలా సింపుల్గా అయిపోతుందండి. టేస్ట్ మాత్రం చేపల కూరలాగా చాలా టేస్ట్గా ఉంటుందన్నమాట, అద్దరిపోతుంది. అందులోనే కొద్దిగా ఒక స్పూన్ పంచదార అయితే యాడ్ చేసుకుందాం. ఎక్కువ ఇష్టం ఉన్న వాళ్ళు కొంచెం ఎక్కువ వేసుకోవచ్చు, షుగర్ ఇష్టం లేని వాళ్ళు కనీసం ఒక స్పూన్ వేసుకోండి. అది ఫ్లేవరు టేస్ట్ చాలా బాగా వస్తుంది అనమాట. ఏ పులుసులో అయినా సరే ఒక్క స్పూన్ పంచదార వేసి చూడండి, సూపర్ అంటే సూపర్ ఉంటుంది. అంతేనండి, మూడు విజిల్స్ వేయిస్తే చాలు, గుమగుమలాడే anapakaya pulusu. అబ్బాబ్బా, ఆ స్మెల్ చాలా బాగుందండి, సూపర్ అంటే సూపర్ ఉంది. వేడి వేడి అన్నంలో ఈ anapakaya pulusu వేసుకుని నెయ్యి కొద్దిగా నెయ్యి వేసుకుని తింటే ఉంటుందండి, అసలు చాలా బాగుంటుంది అనమాట. ఆనపకాయ తిన్న వాళ్ళందరూ కూడా ఖచ్చితంగా తింటారండి, అంత ఇష్టంగా తింటారనమాట. ఇంకా అసలు పెరుగు కూడా అవసరం లేదు, ఓన్లీ కర్రీతో అన్నం అంతా కూడా తినేయచ్చు, అంత బాగుంటుంది. మీరు ఎవరన్నా ఎప్పుడన్నా ట్రై చేయకపోతే ఖచ్చితంగా ట్రై చేయండి, సూపర్ అంటే సూపర్ ఉంటుంది. నా వీడియో మీకు నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks అండి మీ సపోర్ట్కి. Thank you.